Audio Jungle.
Sri Rama Navami పండుగ సందర్భంగా పీలేరులో నూతనంగా ప్రెస్ క్లబ్ను ఏర్పాటు చేయడం జరిగింది. ప్రెస్ క్లబ్ నందు నన్ను అధ్యక్షులుగా మన జర్నలిస్టులందరూ ఎన్నుకోవడం జరిగింది. కాబట్టి ఈ మన పీలేరు ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో ప్రతి ఒక్క జర్నలిస్టు కుటుంబానికి ఇండ్ల స్థలాలు వచ్చే విధంగా మనం చర్యలు చేపడుతూ, అదేవిధంగా జర్నలిస్టుల పిల్లలకి ప్రభుత్వ, ప్రైవేటు, కార్పొరేట్ కళాశాలల్లో కూడా 50% రాయితీ ఇచ్చే విధంగా మనము చర్యలు చేపడుతున్నాం. అంతేకాకుండా పీలేరులో ఉన్నటువంటి ప్రతి ఒక్క జర్నలిస్టులకి ప్రతి ఒక్కరికి కూడా న్యాయం చేస్తానని చెప్పేసి పీలేరు ప్రెస్ క్లబ్ నూతన అధ్యక్షుడిగా నేను విన్నమిస్తున్నాను.
పీలేరు పట్టణంలో జర్నలిస్టుల ఇండ్ల జాగాలు కేటాయించిన స్థలాన్ని కబ్జా చేస్తున్నారంటూ వస్తున్న ఆరోపణల నేపథ్యంలో ప్రస్తుతం పీలేరు సీనియర్ పాత్రికేయులు పూల లోకనాథం గారు మనతో ఉన్నారు. ఈ జర్నలిస్టులకు సంబంధించిన ఇండ్ల జాగాల పరిరక్షణలో భాగంగా ఆయన మనతోటి కొన్ని ముఖ్య విషయాలు చర్చించాలని అనుకుంటున్నారు కాబట్టి వారిని అడిగి తెలుసుకుందాం. జర్నలిస్టుల ఇండ్ల జాగాల యొక్క ప్రణాళిక ప్రకారం ఏ విధంగా పూర్తి చేయాలనుకుంటున్నారో వారి మాటల్లోనే.
గత 2 దశాబ్దాలుగా జర్నలిస్ట్ ఇండ్ల స్థలాలపైన మేము ప్రభుత్వంతో, రాజకీయ నాయకులతో చాలా నెంబర్ ఆఫ్ టైమ్స్ చర్చించి జర్నలిస్ట్ ఇండ్ల స్థలాలకు కేటాయించాలని చెప్పేసి జిల్లా కలెక్టర్ గారిని, ప్రజాప్రతినిధులు కోరటం జరిగింది. గత కొంతకాలము కొంతమంది పాత్రికేయులకు పీలేరు సమీపంలో తిరుపతి రోడ్డులో ఈ యొక్క జర్నలిస్ట్ స్థలాన్ని కేటాయించారు. అప్పుడు ఎలాంటి ఇక్కడ రాళ్ళు రప్పలు లేకున్నా చాలా జాగ్రత్తగా ఉండేది. గత కొంతకాలంగా ఈ యొక్క జర్నలిస్టులు కేటాయించినటువంటి ఇండ్ల స్థలాల్లో కొంతమంది కబ్జాదారులు ఈ యొక్క రాళ్ళన్నింటిని తోలించారు. ఈ నేపథ్యంలో ఈ యొక్క జర్నలిస్ట్ ఇండ్ల స్థలాల్లో ఆక్రమణకు గురి అవుతున్నట్టు మా యొక్కకు ఫిర్యాదు రావటం జరిగింది. ఈ నేపథ్యంలో ప్రతి ఒక్క జర్నలిస్టు ఇక్కడ ఇంటి నిర్మించుకోవాలని చెప్పేసి మేము ఒక తగిన ప్రణాళికలు ఏర్పాటు చేయడం జరిగింది. కొంతమంది జర్నలిస్టులకు ఇండ్ల పట్టాలను కూడా రెవెన్యూ అధికారులు జిల్లా ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు ఎన్టీఆర్ గృహ సముదాయం కింద కేటాయించారు. అయినప్పటికీ ఈ ఎన్నికల నేపథ్యంలో జర్నలిస్టులు అందరూ కొంచెం బిజీగా ఉన్న సందర్భంలో ఇక్కడ ఈ యొక్క వేస్ట్ మెటీరియల్ రాళ్లను, రప్పలను అంతా మొత్తం ఈ యొక్క సైట్లో తోలడం జరిగింది. ఎవరైనా కూడా కానీ జర్నలిస్ట్ స్థలాలను ఆక్రమించేదానికి ఎవరైనా ప్రయత్నం చేస్తే దీన్ని జిల్లా ఉన్నతాధికారులకు దృష్టికి తీసుకుని వెళ్తామని చెప్పేసి మా యొక్క APWJU union ద్వారా హెచ్చరిస్తున్నాము. అంతేకాకుండా కొంతమంది జర్నలిస్టులకు ఇంకా ఇండ్ల స్థలాలు కావాలని చెప్పేసి మా యొక్క దృష్టికి సమస్యను తెలియచేయడం జరిగింది. ప్రతి ఒక్కరికి ఇండ్లు నిర్మించుకునేదానికి వీలుగా అనుకూలంగా 2 ఎకరాల 70 సెంట్లు మనకు ఇక్కడ ప్రభుత్వ భూమి జర్నలిస్టులకు కేటాయించడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్క జర్నలిస్టు ఇక్కడ ఇండ్లు నిర్మించుకునేందుకు తగిన ప్రణాళికలను మనం ఏర్పాటు చేస్తాం. రెవెన్యూ అధికారులతో కూడా మాట్లాడి ఇక్కడ ఎలాంటి పరిస్థితుల్లో జర్నలిస్ట్ స్థలాల్లో ఆక్రమణకు గురి కాకుండా మేము చర్యలు చేపట్టడం జరుగుతుంది. అంతేకాకుండా ఇక్కడ ఉన్నటువంటి జర్నలిస్ట్ స్థలాల్లో ప్రతి ఒక్క జర్నలిస్టుకి న్యాయం జరిగే విధంగా మా యొక్క యూనియన్ కృషి చేస్తుంది. దీన్ని కూడా మా యూనియన్ దృష్టికి, జిల్లా ఉన్నతాధికారుల దృష్టికి తీసుకోపోవడం జరుగుతుందని చెప్పేసి ఈ సందర్భంగా మేము కోరుతున్నాం. శ్రీరామనవమి పండుగ సందర్భంగా పీలేరులో నూతనంగా ప్రెస్ క్లబ్ను ఏర్పాటు చేయడం జరిగింది. ప్రెస్ క్లబ్ నందు నన్ను అధ్యక్షులుగా మన జర్నలిస్టులందరూ ఎన్నుకోవడం జరిగింది. కాబట్టి ఈ మన పీలేరు ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో ప్రతి ఒక్క జర్నలిస్టు కుటుంబానికి ఇండ్ల స్థలాలు వచ్చే విధంగా మనం చర్యలు చేపడుతూ, అదేవిధంగా జర్నలిస్టుల పిల్లలకి ప్రభుత్వ, ప్రైవేటు, కార్పొరేట్ కళాశాలల్లో కూడా 50% రాయితీ ఇచ్చే విధంగా మనము చర్యలు చేపడుతున్నాం. అంతేకాకుండా పీలేరులో ఉన్నటువంటి ప్రతి ఒక్క జర్నలిస్టులకి ప్రతి ఒక్కరికి కూడా న్యాయం చేస్తానని చెప్పేసి పీలేరు ప్రెస్ క్లబ్ నూతన అధ్యక్షుడిగా నేను విన్నవిస్తున్నాను. ఈ సందర్భంగా మన పీలేరు పట్టణంలో ఉన్నటువంటి జర్నలిస్టులు అందరూ కూడా ఒక ఏకతాటిపైన ఉండి సీనియర్ జూనియర్ అని తేడా లేకుండా ప్రతి ఒక్కరూ కూడా కలసగట్టుగా ఉంటే జర్నలిస్టుల యొక్క సమస్యలపైన ప్రతినిత్యం అనునిత్యం పోరాడతాను. పోరాడి ప్రతి ఒక్క సమస్యను కూడా మనము అధికారుల దృష్టికి తీసుకుని వెళ్ళి పరిష్కరించడం జరుగుతుంది. త్వరలో ఎవరైతే పట్టాలు తీసుకున్నారో వాళ్ళందరూ కూడా ఇక్కడ మనము ఇల్లు నిర్మించుకునేదానికి రెవెన్యూ అధికారులతో మాట్లాడి ఒక సర్వే చేయించి ఇక్కడ అందరూ కూడా ఫ్లాట్స్ వేయించి అన్ని కూడా డెవలప్ చేస్తామని చెప్పేసి నూతన ప్రెస్ క్లబ్ అధ్యక్షుడిగా నేను జర్నలిస్టులకి హామీ ఇస్తున్నాను.